హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాన్స్ ఫ్రై అంటే మరీ డ్రైగా ఏమి ఉండదండి, కొంచెం వెట్గానే ఉంటుంది. రైస్లోకి కలుపుకోవడానికి వీలుగానే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. బిర్యానీలోకైనా రైస్లోకైనా సైడ్ డిష్కి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇది ట్రై చేశారంటే ఇంకెప్పుడు కూడా ఇదే విధంగా ట్రై చేస్తారండి, అంత బాగుంటుంది ఈ ప్రాన్స్ ఫ్రై అనేది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వన్ కేజీ ప్రాన్స్ని పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఒక ఐదారు సార్లు. నీచు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మరసం కంపల్సరీ వేసుకొని క్లీన్ చేసుకోవాలండి, అప్పుడు ప్రాన్స్ అనేది బాగుంటుంది. అలాగే మ్యారినేట్ కోసం వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, వన్ టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తం కూడా బాగా కలిపేసేయాలి. ఇలా బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఈ ప్రాన్స్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్లా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి సన్నగా. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా కాస్త వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగేటప్పుడే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఫ్రెష్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వేగేలోపు ఒక మూడు మీడియం సైజ్ టొమాటోస్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత టొమాటో ప్యూరీని కూడా వేసేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఈ టొమాటోని. ఇలా టొమాటో కూడా బాగా మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ కూడా వేసేసుకోవాలి. ప్రాన్స్ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసేయాలండి. ఆనియన్స్లోకి ప్రాన్స్ అనేది బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించారంటే అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయండి ప్రాన్స్లో నుంచి. బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి మరొక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కూడా ఈ ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ప్రాన్స్ ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. వాటర్ మొత్తం ఇంకిపోయి ప్రాన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి, one and half tablespoon వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు ఇక్కడ సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి, జీడిపప్పు రెండు కలిపి గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకోవాలండి. ఇవి రెండు మాత్రమే గ్రైండ్ చేసుకొని ఈ విధంగా పొడి వేసుకుంటే ప్రాన్స్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలాస్ మొత్తం కూడా ప్రాన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకోవడం వల్ల ప్రాన్స్కి ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రైలో ఇలా జీడిపప్పులు వేసుకుంటే. వేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చారంటే అందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. ప్రాన్స్ అనేది చాలా చక్కగా ఫ్రై అవుతుంది. మసాలాస్ కూడా బాగా పట్టేస్తాయి ప్రాన్స్కి. లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే yummy yummy prawns fry ready అయిపోతుంది. మీరు ఒక్కసారి ఈ ప్రాన్స్ ఫ్రైని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ కూడా ఇదే విధంగా చేసుకుంటారు. ఇంకెప్పుడు కూడా రెస్టారెంట్ల వైపు కూడా అస్సలు వెళ్ళరండి. అంత బాగా నచ్చుతుంది ఈ టేస్ట్ అనేది మీకు. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన వీడియోస్ని చూస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా thank you so much.